Hi అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's lifestyle. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరికీ మరొక రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇది వచ్చేసి మునక్కాయ చేప అన్నమాట. పల్లెటూరు వాళ్ళకైతే ఈ రెసిపీస్ చాలా బాగా నచ్చుతాయి, చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటామండి, చాలా బాగుంటాయి. సో అదన్నమాట. ఇప్పుడైతే నేను ఈ రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, Aruna's-life style అని చెప్పేసి నేను ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను. ఇక మీదటి నుంచి ఈ ఛానల్లోనే మన వీడియోస్ అయితే వస్తాయి. అరుణాస్ అఫీషియల్ నుంచి Aruna's-life style అయితే చేంజ్ చేసుకున్నాను, ఓకేనా. ఇంకా ఇప్పుడు రెసిపీ అయితే చూసేద్దాం. అసలు ఈ రెసిపీకి కావాల్సింది ఏమేమి కావాలి, ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి.
అనేది
బ్యాచిలర్స్ కానీ, న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, పీజీస్లో ఉంటారు కదా కొంతమంది, సో అలాంటి వాళ్ళంతా, కొత్తగా వంటలు ట్రై చేస్తున్న వాళ్ళంతా మన రెసిపీస్ కనుక చూసారంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటాయి, ఏదో కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా ఈ రెసిపీస్కి చాలా తక్కువ ఐటమ్సే ఉంటాయండి, మనం ఏవో హడావిడి చేయాల్సిన అవసరం ఏం లేదు. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం మంచిగా మునక్కాయ చేప పులుసు అయితే చేసుకోవచ్చు. పల్లెటూరు వాళ్ళకైతే ఇలాంటి పులుసులు అంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా చాలా ఇష్టం. సో అందుకే ఫస్ట్ ఫస్ట్గా ఇవే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి మనకి కావాల్సింది టమోటా, ఎర్రగడ్డ, మునక్కాయలు, ఇంకా పోపు దినుసులు, ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇంకా చిన్న మీడియం సైజ్ అంతా చింతపండు, ఇంకా చింతపండు నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీన్ని మేము తాటాకు చేప అంటాము. మీరు ఏమంటారో నాకు తెలియదు, కామెంట్ చేయండి. దీన్ని నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకోసారి కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను, మీకు జస్ట్ ఇలా చూపిస్తున్నాను. సో ఇదన్నమాట దీనికి కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్ అయినండి, మనం ఇంట్లో ఉన్నట్టు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పసుపు, కారం, ఉప్పు, పోపు దినుసులు ఇవన్నీ మనకు నార్మల్గానే ఉంటాయి కదా. టమోటా, ఎర్రగడ్డ, మునక్కాయ ఇవి ఉంటే మనకి సరిపోతుందండి. చాలా ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. కమ్మగా మనం ఒక పూట మంచిగా అన్నం తినేయచ్చు. ఇందుకోసం మనం ముందుగా ఒక కడాయి తీసుకోవాలి. ఈ కడాయి తీసుకున్న తర్వాత కడాయి వేడెక్కనిచ్చి ఇందులో టూ స్పూన్లు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కనిచ్చి ఒక ఫైవ్ మెంతులు అయితే వేసానండి. మెంతులు ఉన్నాయి కదా, మెంతులు, జీలకర్ర, పోపు దినుసులు ఇవన్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని మీడియం సైజ్ ఆనియన్ ఆనియన్ అండి, పెద్దది. సో దీన్ని నేను ముందుగానే చోప్ చేసి పెట్టేసుకున్నాను, మీరు చూసారు కదా ముందుగానే. సో దీన్ని ఇలా చోప్ చేసుకున్న తర్వాత ఇవి అంతా ఫ్రై అయిన తర్వాత ఇది యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమోటాస్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. టమోటాస్ కూడా మంచిగా మగ్గనివ్వాలి.
టమోటాలు
మగ్గడానికి ముందుగా మనం సాల్ట్ యాడ్ చేసుకుంటారు, కొంతమంది పసుపు కూడా యాడ్ చేస్తారండి. కానీ నేనైతే ఏమి యాడ్ చేయలేదు, మామూలుగానే మగ్గిపోయాయి. ఇంకా టమోటాలు బాగా మగ్గిన తర్వాత నేనైతే ఇందులోనే ముందుగానే మునక్కాయలు అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. కొంతమంది పులుసు ఇదంతా వేసిన తర్వాత మునక్కాయలు వేస్తారు, బట్ నేనైతే ముందుగానే వేసేసుకున్నానండి. బాగుంటుంది ఫ్లేవర్, ఉడుకుతూ ఉంటే ఆ స్మెల్కి మనం ఫిదా అయిపోతాం అన్నమాట. సో అలా ఉంటుంది.
ఇంకా ముందుగా అయితే మునక్కాయలు అయితే బాగా ఉడికించుకుంటున్నాను, అంటే సారీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో మునక్కాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అంటే రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కొంచెం మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో ఉప్పు ఉప్పు అయితే వేసుకున్నాను. రెండు స్పూన్ల కారం అయితే నాకు పడుతుందండి, ఎందుకంటే కర్రీ కొంచెమే వస్తుంది, ప్లస్ పులుపు కూడా కొంచెం తక్కువే వేస్తానండి నేను, మరీ ఓ ఎక్కువ అయితే వేయను. సో ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవంతా బాగా కలిపిన తర్వాత మనం లాస్ట్లో చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటాము. చింతపండు పులుసు మీడియం సైజు చింతపండు అని చెప్పాను కదా, మీడియం సైజు నిమ్మకాయ అంత సైజులో చింతపండు అయితే మనం తీసుకుంటాము. సో దీన్ని మనం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మంచిగా కలుపుకొని అందులో పోసేసుకుంటే మంచిగా బాగుంటుందండి. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఉప్పు, కారం ఇదంతా ఏమైనా సరిపోకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా పులుసు కొద్దిగా ఉడకనిచ్చి చేపలు అయితే నేను యాడ్ చేసేసాను, చూసారు కదా. సో ఇక్కడైతే చేపలు యాడ్ చేశాను. యాడ్ చేసే క్లిప్ అయితే మిస్ అయింది, సో అందువల్ల మీకు ఇలా చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుంటుందండి. అసలు చేపలు వేసిన తర్వాత అయితే పులుసు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో మనం చేపల కూర వండినంత ఇదైతే అయిపోద్ది. సో అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి చేపల కూర. అసలు చేప దేంట్లో వేసినా కానీ ఆ కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. సో నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా పల్లెటూరు వాళ్ళ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అందరం ఎక్కువగా పులుసులే తింటామండి. సో అందువల్ల నేను ఎక్కువగా పులుసులే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని కొన్ని నెమ్మదిగా షేర్ చేసుకుంటానులేండి. సో అలా అన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం కొద్దిగా మూత పెట్టి ఉడకనిచ్చామంటే ఒక టెన్ మినిట్స్లో పులుసు అయితే ఉడికిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫైనల్గా కర్రీ అయితే ఉడికిపోతుంది ఉడికిపోయిందండి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. నాకైతే మంచిగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని కనుక మనం రాగి సంగట్లోకి, వేడివేడి అన్నంలోకి కానీ, సారీ చపాతీలోకి కానీ ఇలా మంచిగా వేసుకొని తిన్నామంటే ఒక్క ముద్ద తినేది రెండు మూడు ముద్దలుగా మనం ఎక్కువగా తినేస్తాము, అంత బాగుంటుందన్నమాట. యాక్చువల్గా నేను ఇక్కడ కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి, బట్ నా దగ్గర లేదు. సో అందువల్ల నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉందంటే మీరు వేసుకోవచ్చు.
నా దగ్గర లేదు, అందుకే నేను వేసుకోలేదన్నమాట. సో మీకు ఉంటే మీరు వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. కరివేపాకు అనేది మనకి మంచిగా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి సో అందువల్ల మనం కరివేపాకు మంచిగా యూస్ చేస్తాము. కరివేపాకు వల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో నా దగ్గర ఆ రోజు లేదండి, సో అందువల్ల నేను వేయలేకపోయాను. మీ దగ్గర ఉంటే కనుక పోపు దినుసులు వేస్తాం కదా, అప్పుడే మనం కరివేపాకు అయితే వేసుకోవచ్చు. ఇది కూడా చెప్పాలనా అని మీరు అనుకోవచ్చు, బట్ ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. స్టార్టింగ్లో నాకు కూడా తెలియదు అనమాట. సో అలా ఉండే, సో నాలాంటి వాళ్ళు కూడా ఈ యూట్యూబ్లో చూసి మంచిగా వంటలు అయితే నేర్చుకోవచ్చు. నేను కూడా యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకున్నానండి. ఇదండి ఈ రెసిపీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.